అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఉదయకాలపు వేళ అనగా పదహారవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున ప్రపంచ కోటేశ్వర గ్రూపు నుండి మీ సాంబశివరావు, మేదరమెట్ల, బాపట్ల జిల్లా. గత రాత్రి మన oesలో వచ్చినటువంటి ఓనోస్పోర్ అనే పాపపు ప్రపంచంలో ఉన్నటువంటి ఫౌండర్ల జీవితాలకు ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చే సందేశం మన యాస్ ముఫారే గారు మనకు అందించారు. ఆ పాపపులో ఉన్నటువంటి ఆ యొక్క ఫౌండర్ల జీవితాలకు ఉత్తేజాన్ని ఇచ్చే సంగతులు ఇందులో ఉన్నాయి. ఆ యొక్క సందేశాన్ని క్లుప్తంగా నేను మీకు చదివి వినిపించడానికి ఇష్టపడుతున్నాను. ఉద్దేశముతో ఉత్తేజితమై మీచే నడిపించబడుతుంది. ఉద్దేశముతో ఏమిటా ఉద్దేశం? ప్రపంచంలో ఉన్నటువంటి పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల చిల్లర ఉన్నటువంటి ఫౌండర్స్ ఫౌండర్లందరినీ గెలిపించడానికి ఆర్థిక పరమైనటువంటి గెలుపులోనికి తీసుకురావడానికి యాస్ గారికి ఉన్నటువంటి ఉద్దేశం ఇందులో తెలియజేస్తున్నారు. అంత మాత్రమే కాదు, యాస్ గారి మధ్యలో ఉన్నటువంటి లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ అనే ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచంలో వెనుకబడి ఉన్నటువంటి ఆర్థికంగా చాలామంది దిగజారిపోతున్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలకు, పేదలకు సహాయం చేయుట కొరకై యాస్ గారు ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశం మీచే నడిపించబడుతుంది, అది ఉత్తేజితంగా అంటున్నాడు యాస్ గారు. ప్రతిరోజు మరిన్ని శుభవార్తలు తెస్తుంది. అనగా రోజు ప్రతిరోజు పాపపు రూపంలో కానీ యాస్ గారి ద్వారా, ఎల్సీ లీడర్ల ద్వారా మనకి శుభవార్తలు తెలపబడుతుంది. మరియు మనము సరైన మన onpassive అనే ఇంజిన్ ట్రాక్లో ఉన్న అది ఖచ్చితమైన స్పష్టమైన గమ్యం చేరుటకు సరైన మార్గంలో ఉన్నామని ఈ పాపపులో మనం చూస్తున్నాం. ఫౌండర్స్, ఓనూస్ అనేది మనకి వచ్చే పాపపులో నవీకరణలు నవీకరణలు అంటే రాబోతున్నటువంటి అనేక కార్యక్రమాల ద్వారా, కొత్త కొత్త ఉత్పత్తుల ద్వారా మన ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంది. ఏదైతే onpassive అనే ఈ ప్రయాణంలో మనమైతే ఒంటరిగా లేమని గుర్తు చేస్తుంది. మనమందరం కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఏదైతే మీ ఉత్సాహం ఉన్నదో ఆ మీ ఉత్సాహం మా ఉత్సాహాన్ని పెంచుతుంది అని యాష్ గారు అంటున్నారు. ఇది స్పష్టంగా చెప్పనివ్వండి, మా లక్ష్యాన్ని సాధించాలనే మా సంకల్పం మరియు ఆ సంకల్పం అచంచలమైనది అంటున్నాడు. చంచలత్వం అంటే చలించిపోవడం, దిగజారిపోవడం, నేరశీలిపోవడం. కానీ యాస్ గారు అంటున్నారు, ఏదైతే మాకు ఒక లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని మేము సాధించడానికి, మా సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఆ సంకల్పం అచంచలమైనది, అచంచలమైనది అంటున్నారు. ఒక గొప్ప సాహసోపేతమైన కలను సాధించడానికి మేము కట్టుబడి ఉన్నాం. గతంలో మన సిఇఓ గారు చెప్పినటువంటి అనేక సందర్భాల్లో పెద్ద పెద్ద కలలు కనండి అన్నారు. ashmufare గారు గతంలో చెప్పినట్లుగా ఏ పెద్ద పెద్ద కలలు కనమన్నాడో ఆ భావనతోటి మరలా ఈ పాపపులో ఒక గొప్ప సాహసోపేతమైన కలను సాధించడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇప్పటి వరకు మనం కనినటువంటి పెద్ద పెద్ద కలలు ఏవైతున్నాయో అవి సాధించడానికి కట్టుబడి ఉన్నాం. దాని కొరకై ప్రతిరోజు మా దృష్టి పదును పెడుతుంది, మా దృష్టి స్పష్టంగా ఉంటుంది, మా సంకల్పం మరింత బలపడుతుంది అని ఫుల్ జోష్తో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఆ సంకల్పం బలపడుతుంది బలపడుతుంది అని అంటున్నాడు. మనం ఒక ధైర్యమైన అందమైన భవిష్యత్తును చూస్తున్నాం. ఫౌండర్స్ మిత్రులందరికీ యాస్ గారు అంటున్నారు, రాబోతున్న దినాలలో ఒక ధైర్యంతో కూడిన అందమైనటువంటి భవిష్యత్తును ఆయన చూస్తూ ఉన్నాడు. మనం కూడా చూస్తూ ఉన్నాం. మరియు మనం దాని వైపు స్థిరంగా కదులుతున్నాం. ఆగలేదు మన ప్రయాణం, కదులుతున్నాం, వెళ్ళిపోతున్నాం ముందుకి. మనము నిశ్చలంగా నిలబడటం లేదు, ఒకే చోట నిలబడటం లేదు, మనం వెనక్కి అసలు తగ్గడం లేదు, మరియు మనం ఖచ్చితంగా వదులుకోవడానికి ఇష్టపడటం లేదు.
ఏదైతే onpassive ఆగిపోయింది, ఇక అది మరుగైపోయింది అని శత్రువులు ఎవరైతే onpassive మీద వ్యతిరేకత చూపించి ఫౌండర్స్ జీవితాలను నిరుత్సాహపరిచారో ashmufare గారు చెప్తున్నారు, మనం ఖచ్చితంగా వదులుకోవడానికి మనం లేము. మనం అసలు వెనక్కి తగ్గడం లేదు, ముందుకు వెళ్ళిపోతున్నాం. నిశ్చలంగా నిలబడటం లేదు, ఒకే చోట నిలబడటం లేదు, ముందుకు వెళ్ళిపోతున్నాం. ఈ ప్రయాణంలో మేము ఊపందుకున్నాం. మరియు త్వరలో ఆ ఊపు మనల్ని ఎంతవరకు తీసుకెళ్ళగలదో మీరే చూస్తారు ఫౌండర్స్ అంటున్నారు యాస్ గారు. ఎంత స్థాయికి తీసుకెళ్ళగలుగుతుందో ఆ జోస్ మీరే చూస్తారు అంటున్నాడు. ఓ న్యూస్ కోసం వేచి ఉండండి, ముందుకు వెళ్ళే మార్గం తెరచి ఉంది అంటున్నాడు. ఇటీవల ఎల్సీ లీడర్ చెప్పారు, తలుపులు తెరవబోతున్నాం, తలుపులు తెరవబోతున్నాం అని అంటున్నారు. ఇప్పుడైతే మనము వెళ్ళడానికి, మనం వెళ్ళే మార్గానికి తెరచి ఉంది, తలుపులు తెరిచి ఉన్నాయి. మనం భయపడాల్సిన పని లేదు. మేము ఇప్పుడే ప్రారంభిస్తున్నాం. ఫౌండర్స్ జీవితాల్లో వెలుగు నింపడానికి, ఆర్థిక స్వేచ్ఛను తీసుకురావడానికి మేము ఇప్పుడే ప్రారంభిస్తున్నాం. మీరు అధైర్యపడకుండా మీ జోష్ను, మీ ఉత్సాహాన్ని ఇంకా పెంచుకోండి. అనేక గొప్ప గొప్ప సంగతులు మనం చూడబోతున్నాం ఫౌండర్స్ అందరూ. కాబట్టి ఎవరు మనం నిరుత్సాహపరుస్తున్నారు, నెగిటివ్గా చెప్తున్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మన యొక్క onpassive కంపెనీ మీద మంచి విశ్వాసంతో, ashmufare గారి మీద మంచి విశ్వాసంతో బలంగా ముందుకు వెళ్ళిపోవాలని నేను ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. ఫౌండర్స్ అందరికీ నా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై onpassive, జై ashmufare గారు. Thank you, thank you.